రాష్ట్రంలో అన్యాయాలు, అక్రమాలు, పేదలకు అన్యాయం జరుగుతోంది, రైతులను పట్టించుకునే వాళ్ళంతా ఎవరూ లేరు, ప్రభుత్వం సుప్త చేతనావస్థలోకి వెళ్ళిపోయిందని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఆపసోపాలు పడుతూ తానే ప్రజారక్షకునిగా మంచి పరిపాలన అందించానని చెప్పి బీరాలు పలుకుతూ ఉన్నాడు. తన బ్లూ మీడియా ద్వారా ఇష్టానుసారంగా ప్రజల్లో గందరగోళాన్ని ఏర్పడే విధంగా, రైతులకు ఏమాత్రం కూడా మేలు జరగని విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. రాష్ట్రంలో అవినీతి జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా, రాష్ట్రంలో అవినీతి అక్రమాల సంగతి దేవుడెరుగు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన పులివెందుల నియోజకవర్గంలో జరిగిన అక్రమాలు అన్యాయాలపైన మీరు విచారణకు సిద్ధమా అని నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్రంలో లక్షలాది గృహాలను నిర్మించామని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గంలో జరిగిన గృహ నిర్మాణంలో జరిగిన అవకతవకలపైన మీరు చర్చకు విచారణకు సిద్ధమని ప్రశ్నిస్తా ఉన్నా. పులివెందుల నియోజకవర్గం అంతా కాదు, పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో మీరు నిర్మించ తలపెట్టిన జగనన్న మెగా లేఅవుట్లో జరిగిన అక్రమాలపైన మరిద్దరం ఎక్కడైనా కూడా పులివెందులలో అయినా సరే, లేకపోతే తాడేపల్లిలో అయినా సరే, ఎక్కడైనా సరే చర్చకు మన ఇద్దరం కూడా కూర్చొని మాట్లాడుకుందామని డిమాండ్ చేస్తూ ఉన్నా, సవాల్ చేస్తూ ఉన్నా. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో జగనన్న మెగా లేఅవుట్లో దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు గృహాలు మంజూరైతే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విచారణ చేయిస్తే దాదాపు రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది లబ్ధిదారులు బోగస్ లబ్ధిదారులు అనర్హులని చెప్పి తేల్చడం జరిగింది. అంటే దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల స్కామ్ ఒక్క పులివెందుల మున్సిపాలిటీలో గృహ నిర్మాణ కాలనీలో జరిగిందంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలలో ఎన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందో ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పులివెందుల మున్సిపాలిటీలో ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇల్లు మంజూరైతే వీరందరికీ కూడా దాదాపు ఏపీఐఐసీకి చెందిన రెండు వందల యాభై ఎకరాల స్థలాన్ని తీసుకొని ఒక్కొక్క లబ్ధిదారునికి ఒకటిన్నర సెంటు స్థలాన్ని ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వమే కాంట్రాక్టర్లకు అప్పగించి గృహ నిర్మాణాలను నిర్మించేదానికి చేపట్టడం జరిగింది. దీనిలో జగనన్న మెగా లేఅవుట్లో ఏడు వేల డెబ్బై ఐదు ఇల్లు మంజూరు చేస్తే దానిలో పదహారు వందల డెబ్బై ఐదు మంది అనర్హులని తేలడం జరిగింది. అంటే దాదాపు ఇరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం మంది లబ్ధిదారులు బోగస్ లబ్ధిదారులు, వైకాపా నాయకులకు సంబంధించిన బినామీలు బినామీల పేర్లు పెట్టుకొని, దొంగ పేర్లు పెట్టుకొని కోట్లాది రూపాయలు కాజేసిన సంగతి నిజం కాదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా సొంత స్థలాలు ఉన్నాయని చెప్పి గృహాలు మంజూరు చేసుకునేదానికి దరఖాస్తు పెట్టుకున్న వారు పదమూడు వందల పద్దెనిమిది మంది ఉంటే వారిలో గతంలో ఇల్లు ఉన్నవారు, పెద్ద పెద్ద భవంతులు ఉన్నవారు, కోటీశ్వర్లు దాదాపు ఏడు వందల ముప్పై రెండు మంది దొంగ లబ్ధిదారులు అని చెప్పి తేలి తేలిన విషయం వాస్తవం కాదా? అంటే దాదాపు యాభై ఐదు పాయింట్ ఐదు శాతం మంది తమకు ఇల్లు ఉన్నా, తమకు సొంత స్థలాలున్నా, తమకు పెద్ద పెద్ద భవంతులున్నా దొంగ పేర్లు పెట్టుకొని ప్రభుత్వ డబ్బును కాజేసేదానికి మీ కార్యకర్తలు ఇండ్లను మంజూరు చేసుకున్న విషయం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా రాజీవ్ గాంధీ కాలనీలో డెబ్బై ఐదు ఇండ్లను మంజూరు చేశారు. దానిలో పదిహేడు మంది బోగస్ లబ్ధిదారులని తేలిన విషయం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నా. అంటే దాదాపు అక్కడ ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం బోగస్ లబ్ధిదారులుగా తేలడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఇండ్లు మంజూరై ఇండ్లు కట్టుకున్నా మళ్ళీ రెండోసారి ఇళ్లను మంజూరు చేసి దాంట్లో దాదాపు అరవై ఐదు మంది బోగస్ లబ్ధిదారులు తేలిన విషయం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా. దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇళ్లలో రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది లబ్ధిదారులు బోగస్గా తేలడం జరిగింది. ఇవన్నీ మాట్లాడకుండా మీ నియోజకవర్గంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన ఒక్క లేఅవుట్లోనే దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. దీనిపైన మీరు కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా లేరు, ప్రతిపక్ష నాయకునిగా లేరు, ఎలాంటి పని లేదు. మీరు అక్కడే ఉంటారు, నేను అక్కడే ఉంటా, ఇద్దరం కలిసి పులివెందుల మెగా లేఅవుట్కు పోదాం. ఎంత అన్యాయాలు, ఎంత అరాచకాలు జరిగాయో అక్కడే ఇద్దరం తేల్చుకుందాం. అక్కడ లేకపోతే మీరు ఎక్కడ మీరిచ్చిన లబ్ధిదారుల లిస్టును తీసుకొని వస్తా, మీరు మంజూరు చేసిన లిస్టును తీసుకొని వస్తా. ప్రభుత్వం ఇప్పుడు తమ విచారంలో జరిగిన లోపాలు ఇవన్నీ కూడా తీసుకొని వద్దాం, మీరు బహిరంగ చర్చకు సిద్ధపడని జగన్మోహన్ రెడ్డి గారు అని డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా పులివెందుల పాడా ముసుగులో జరిగిన వందల కోట్ల రూపాయల స్కామ్ పైన కూడా మీరు విచారణకు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా పులివెందుల మున్సిపాలిటీ సుందరీకరణ అని చెప్పి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసి ఇష్టానుసారంగా దాంట్లో అవినీతి జరిగిన మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా.